Hi friends, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి మురుకులు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇక్కడ నేను చూపించే కొలతలతో చేశారంటే చాలా చక్కగా వస్తాయి ఫ్రెండ్స్. ఫస్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 కప్స్ బియ్యపిండిని యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టేసుకొని 5 to 10 minutes ఇలా కలుపుకుంటూ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయిపోయిన తర్వాతకి దీన్ని తీసేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఏ కప్తో అయితే బియ్యపిండి తీసుకున్నామో 2 కప్స్కి 1 కప్పు పుట్నాలు అయితే సరిపోతుందండి. 1 కప్ పుట్నాలను యాడ్ చేసేసుకొని మంచి గ్రైండ్ చేసుకొని జల్లించుకుని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ నువ్వులను కూడా యాడ్ చేస్తున్నానండి. నువ్వులను వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసుకొని దీంట్లోకి నేనైతే కొంచెం ఇంగువని కూడా యాడ్ చేస్తున్నాను. ఇంగువని వేయడం వల్ల టేస్ట్ అనేది అయితే చాలా బాగా వస్తుందండి. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్స్ వాముని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా మనం 1.5 కప్పు వాటర్ని అయితే మనం హాట్ వాటర్ని యాడ్ చేయడం వల్ల క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నానో అదే కప్తో 1.5 కప్పు వాటర్ని తీసుకోవడం జరిగిందండి. ఈ పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకొని మనం ఇక్కడ మనం మురుకులు చేసేది ఉంటుంది కదా, ఇలా 1 హోల్ ఉన్న దాన్ని వేసేసుకొని మంచిగా రౌండ్గా చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్నింటినీ మనం ప్రిపేర్ చేసుకుని చాలా చక్కగా ఫ్రై చేసుకున్నామంటే మనకి ఎంతో రుచికరమైన మురుకులు అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మురుకులను దీంట్లో యాడ్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, అసలు చూడడానికి ఎంత బాగున్నాయో తినడానికి కూడా అంత బాగున్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా కొత్తగా ఉంది కదా రెసిపీ, మీరు కూడా ఇలా చేసి చూడండి. ఫ్రై అయిపోయిన తర్వాతకి తీసుకొని స్టోర్ చేసుకున్నామంటే 1 మంత్ స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. 100% బెస్ట్ అండ్ సూపర్ tasty మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ చాలా చక్కగా వచ్చేస్తాయండి. ఎంత మురుకులు చేయనికి రాని వాళ్ళకు కూడా ఈజీగా చేసేసేయచ్చండి. Thank you for watching video. Please like, share, comments friends.